ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. నేను ప్రతిరోజు 5:30కి స్కూల్కి వెళ్తాను. లేదా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అటు ఇటు లేట్ అయితే 5:40 అలాగా వెళ్తూ ఉంటాను. ఎర్లీ మార్నింగ్ 5:40 అయింది. వెళ్తుంటే సడన్ గా నాకు ఏదో ఒక ఏడుపు వినిపించింది. ఆ అరుపులేంటా అని చెప్పి సైడ్ కి చూస్తే అది టర్నింగ్ అన్నమాట. ఆ టర్నింగ్ లో ఒక ఫ్యామిలీ ముళ్ళల్లో పడిపోయి ఉన్నారు. నాకైతే అది చూడగానే మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు కొంచెం సేపు ఏం అర్థం కాలేదు. అందులో ఒక పాప, బాబు, వాళ్ళ అమ్మ, నాన్న నలుగురు ఉన్నారు. ఫస్ట్ నేను బండి పక్కన ఆపేసి బాబుని బయటికి తీస్తే బాబుకేమో కొంచెం నుదురు దగ్గర దెబ్బ తగిలింది. తర్వాత వాళ్ళ అమ్మ బయటకు వచ్చేసింది పాపని తీసుకొని. వాళ్ళ నాన్న ముఖంలో టెన్షన్ చూడాలండి, నిజంగా చాలా భయపడిపోయారు.
ఈ లోపు ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసారు.
అది టర్నింగ్ కదా, టర్నింగ్ తిరుగుతూ ఉంటే ఏదో అడ్డం వచ్చినట్టు అనిపించిందంట. ఇంకా ఆ బండి అలాగే వెళ్ళిపోయి ముళ్ళల్లో పడిపోయింది. నిజంగా ఆ దేవుడి దయ వల్ల వాళ్ళకి ఏం కాలేదు. మనం బయటికి పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు ఏ ప్రమాదం వచ్చి పైన పడుతుందో తెలియదు. Take care all of you.